హలో అండి, నమస్తే. ఈ వీడియోలో అయితే కొన్ని కూరగాయలు ఉన్నాయండి, అవన్నీ హార్వెస్ట్ చేసుకుందాం. చామంతులు చూడండి ఎంత చక్కగా పూసాయో. అలానే మిర్చి కూడా గ్యాప్ లేకుండా టొమాటోస్ అన్నీ కూడా కాస్తున్నాయి. ఇప్పుడైతే మనం టొమాటోతో హార్వెస్ట్ చేద్దాం. చూడండి, ఒక రెండు కాయలు, మొన్న కూడా ఒక రెండు కాయలు అయ్యాయి, అవి కూడా హార్వెస్ట్ అయితే చేసేసాను. నాకు స్టార్ట్ అయినాయి అనమాట. అలానే ఇక్కడ పియర్ ఫ్రూట్, ఈ టొమాటోస్ కూడా ఇంకో టూ డేస్లో కలర్ చేంజ్ అవుతాయి, అప్పుడు కోస్తాను. అలానే ఇక్కడ బీరకాయలు ఉన్నాయండి, ఇవి కూడా హార్వెస్ట్ చేద్దాం. బీరకాయలు అయితే గ్యాప్ లేకుండా వస్తున్నాయి. వారంలో రెండు సార్లు కర్రీ అయితే బీరకాయలతో చేస్తున్నాను. మూడు పాదులు ఒకే దాంట్లో పెట్టాను, కొంచెం చిన్న సైజు వచ్చినా కూడా పర్వాలేదు, సరిపోతున్నాయి అన్నమాట. ఓకే, అండ్ ఇది ఇంకొంచెం అవుతుంది. ఇంకా వంకాయలు ఉన్నాయి ఇక్కడ, వంకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. అక్కడొకటి అక్కడొకటి వస్తున్నాయి కానీ ఓకే, ఇవి కూడా సరిపడగానే వస్తున్నాయండి. ప్రజెంట్ బయటవి చాలా తక్కువ కొంటున్నాం కూరగాయలు అయితే. ఇవన్నీ అయిపోయినవి, ఇంకా టూ డేస్ ఉంటే మళ్ళీ ఇంకా ముదిరిపోతాయి అన్నమాట, అందుకని అయితే కోసేస్తున్నా. అండ్ ఇక్కడ ఉన్నాయి రెండు. ఈ వారం సరిగా ఫుడ్ అయితే ఇవ్వలేకపోయాను, ఒకే ఒక్కసారి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చాను అంతే, ఇంకేమి ఇవ్వలేదు. చూడండి ఇవి ఉన్నాయి. అండ్ ఓకే, వంకాయలు అయితే మొత్తం అయిపోయాయి. ఇక్కడ చూడండి గ్రీన్ చామంతి విచ్చుకుంటుంది. అలానే ఇక్కడ రెండు కాకరకాయలు వచ్చాయి. మొన్న ఒక రెండు హార్వెస్ట్ చేశాను, అయిపోయినాయి అని. ఇప్పుడైతే ఈ రెండు కూడా హార్వెస్ట్ చేద్దాం. అలానే ఇక్కడ ఒక చిన్నది వచ్చింది. ఇంకొక రెండు పాదులు పెట్టుకోవాలి, అప్పుడు కానీ మనకి కాకరకాయలు సరిపడగా రావన్నమాట. ఓ గట్టిగానే ఉంది. ఓకే, అలానే మిర్చిలో ఒక రెండో మూడో అయినట్టు అనిపిస్తున్నాయి, పెద్దగా ఉన్నాయి, అందుకని ఇవి సూర్యముఖి మిర్చి అండి, కోసేద్దాం. ఇవి కోస్తూ ఉంటే మనకి మళ్ళీ కొత్త పూత ఎక్కువగా వస్తుంది. ఆల్రెడీ చాలా పూత ఉంది, ఇవి ఎదుగుతూనే కొత్త పూత అయితే వస్తూనే ఉంది చూడండి. వద్దులే, ఈ రెండు చాలు.
మనకి హార్వెస్ట్లు అయితే చక్కగా వస్తున్నాయి. ఇక్కడ చెర్రీ టొమాటోస్ ఎందుకో అనుకున్నంత బాగా అయితే ఇవి కాయట్లేదని అయితే అనిపిస్తుంది. చెట్లు మాత్రం చూడడానికి చాలా పెద్దగా ఎదుగుతున్నాయి, కానీ కాపు అయితే చాలా తక్కువ. అసలే ఈ పాటికి ప్లేట్ నిండిపోయేలా అరకిలో అరకిలో వరకు కాయలు రావాల్సింది, అటువంటిది ఏదో నాలుగైదు కాయలు మాత్రమే వస్తున్నాయి ఈ చెట్ల నుంచి. ఏం చేయాలో, మళ్ళీ సైజ్ కూడా చాలా చిన్నగా ఉంటున్నాయి, పెద్దవైతే రావట్లేదు. ఏదో ఒకటి చెయ్యాలి వీటికైతే. చూడండి ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో. చెర్రీ టొమాటో ఇంకా చిన్న టొమాటో అయిపోయింది. కొన్ని అయితే బర్డ్స్ తినేస్తున్నాయి, నా వరకు రానివ్వట్లేదు. మార్నింగే వచ్చి తినేసి వెళ్ళిపోతున్నాయి. చూడండి, కనీసం గుప్పుడు కూడా రాలేదు. అలానే మొదటిసారి అంటే చాలా రోజుల తర్వాత మొదటిసారి దొండకాయలు అయితే కాసాయండి. అవి కోద్దాం, ఎన్ని వచ్చాయో కూడా తెలీదు, కానీ కొన్ని కాయలు అయితే కాసాయి. చూడండి, కొయ్యకపోతే పండిపోతాయి. ఇంకా ఉన్నాయి ఒకటి, ఇవి ఎందుకో తెలీదు ఇక్కడ ఇట్లా అవుతున్నాయి అన్నమాట బ్లాక్గా. ఇదైతే పండిపోతుంది చూడండి, అవసరం లేదు. అండ్ ఇక్కడ ఇంకొకటి ఉంది. ఇవి ఎందుకో తెలీదు లాస్ట్లో ఇలా అయిపోతున్నాయి చూడండి, కణుపులాగా వస్తుందన్నమాట ఉబ్బినట్టు. నేను అవి కట్ చేసి వెంటనే బయట అయితే పారేస్తున్నాను. చూడండి, ఒక పది దొండకాయల వరకు వచ్చాయి. అలానే చిక్కుళ్ళు అండి, అన్నీ అవ్వలేదు, ఎక్కడో ఒకటి రెండు కాయలు మాత్రం గింజ పట్టి ఉన్నాయి. వాటినైతే కోసేస్తున్నాను, ఎందుకంటే ఇంకొంచెం ముదిరితే అంత రుచి అనిపించదు కదా, అందుకని. గింజ అయితే పట్టాయి. చాలా పూత రాలిపోతుందండి మంచుకి. ఉదయం టైంలో అయితే అసలు దారి కనిపించినంతగా మంచు అయితే పడుతుంది, దానివల్ల పూత అనేది అయితే మొత్తం రాలిపోతుందన్నమాట. ఇక్కడ చూడండి, తయారైన మట్టుకు మాత్రమే కోస్తున్నాను. ఇంత ఫ్రెష్గా ఉన్నాయి, వండుకుని తింటే సూపర్ టేస్ట్ ఉంటాయి. చూడండి లోపల ఊరికే చీకటి పడిపోతుందండి, శీతాకాలం కదా. ఈ పక్కనున్న దాని చిక్కుడు పాదికైతే ఒక గుప్పుడు కాయలు వచ్చాయి. అలానే ఇక్కడ కూడా ఒక చిక్కుడు పాదు ఉందండి, వీటికి కూడా ఒకటో రెండో కాయలు అయితే అయ్యాయి, అవి కోద్దాం. ఇక్కడ ఉన్నాయి. పూత రాలకుండా ఉండుంటే దగ్గర దగ్గర ఒక కిలో కాయల వరకు వచ్చుండేవి. పూత అయితే చాలా రాలిపోయింది. ఇక్కడ కింద చూడండి, గెలలు అయితే అసలు ఎంత బాగా వస్తున్నాయో.
లైటింగ్ తగ్గిపోతుంది, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఇక్కడ నుంచి ఇంకా మంచిగా వస్తాయని అయితే అనిపిస్తుంది. చూద్దాం, ఫుడ్ అది కూడా మంచిగా ఇచ్చుకుంటే ఇంకా బాగా వస్తాయి. ఇక్కడే చాలా ఎక్కువగా వచ్చాయి ఇవన్నీ కూడా. ఇక్కడ ఇంకొక డార్క్ గ్రీన్ కలర్ మిర్చి మొక్క ఉందండి. ఇవి కొన్ని అయిపోయాయి. అయ్యో కొమ్మ ఇరిగిపోయింది. ఈ మిర్చి మొక్కలతో ఇదేండి. ఓ ఓ ఇక్కడ ఒకటి ఉంది, జాగ్రత్తగా తీయాలి ఈసారి. కొమ్మ అసలు ఎంత స్ట్రాంగ్గా ఉందో చూడండి. అసలు ఆకులేవో కాయలేవో తెలియనట్టుగా కలిసిపోయాయి. ఇవి మాత్రం చాలా కారం ఉన్నాయండి. ఇంత డార్క్ కలర్ వస్తే కనుక మనం కట్ చేసేయచ్చు. లేతగా ఉన్నదే చాలా కారంగా అనిపిస్తుంది. ఓకే, ఇక్కడున్న ఈ మిర్చి మొక్క చూడండి, ఎంత చిన్న చెట్టుకి ఎన్ని కాయలు కాసాయో. రెండు మాత్రమే అయ్యాయి. ఇక్కడ ఈ చెట్టుకైతే ఒక కాయ అయ్యింది. వెరైటీ వెరైటీ కలర్స్ వస్తున్నాయి. ఇక్కడ ఉన్న ఈ చెట్టుకైతే ఏం లేవు, అలానే ఈ చెట్టుకు కూడా ఉన్నాయి. చెట్లు అయితే చాలా చిన్నవండి, అయినా కూడా కాపు అయితే మంచిగా ఉంది. వీటికి నేను పశువుల ఎరువు కంటిన్యూస్గా ఇస్తున్నాను, అందుకే చిన్న మొక్కలైనా కూడా డబ్బా చిన్నగా ఉన్నా కూడా కాయలు బాగా వస్తున్నాయి. చూడండి కాలీఫ్లవర్ చూడండి ఎంత బాగా వస్తుందో. ఈరోజు అయితే ఇన్ని రకాలు హార్వెస్ట్ చేసుకున్నానండి. ఆల్మోస్ట్ ఐదు రకాల కూరగాయలు హార్వెస్ట్ చేశాను. టొమాటో, మిర్చి కూడా వచ్చాయి. ఇంకా ఇంకా హార్వెస్ట్లు అయితే పెరుగుతాయి ఖచ్చితంగా. చూసారు కదా, ఫుల్గా టొమాటోస్ అయితే చెట్ల నిండా వచ్చేసాయి. మిర్చి కూడా అలానే ఉంది. ఈరోజు వీడియో ఇదే. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye. Have a nice day. Thank you for watching.